జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్, వాసవి విజన్ క్లబ్ మార్కాపురం వారు ఉగాది పండగ రోజున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సంబరాలు జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ వాసవి అమ్మవారి పూజా కార్యక్రమము, అలాగే సుబ్బయ్య పంతులు గారిచే పంచాంగ శ్రవణం గావించి అల్పాహార విందు ఏర్పాటు చేయడమైనది. అలాగే ఈ ఉగాది సంబరాలు కార్యక్రమానికి ఐఈసీ ఆఫీసర్స్ గోర్ల వరలక్ష్మి గారు, సూర్య ఉమాదేవి గారు, దేశ వెంకట ప్రసాద్ గారు, గవర్నర్ గోల్డెన్ స్టార్ కేసీజీఎఫ్ గంగిశెట్టి కిరణ్ కుమార్ గారు, ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పోలేపల్లి వెంకట లక్ష్మీనారాయణ గారు, రీజన్ చైర్పర్సన్ నారాయణ వెంకటేశ్వర్లు గారు, క్లబ్ ప్రెసిడెంట్ లింగం పూర్ణచంద్రరావు, ట్రెజరర్ దారా సుబ్బారావు గారు, ఫౌండర్ వెలుగురి వెంకటేశ్వర్లు, వాసవి క్లబ్స్ సీనియర్ నాయకులు నారాయణం లావణ్య గారు, మాజీ ప్రెసిడెంట్ గుర్రం రామారావు మరియు క్లబ్ సభ్యులు కొంతమంది వాసవియన్లు హాజరై ఈ కార్యక్రమంను జయప్రదం చేయటం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.